ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ రోజు నుండి హైవేపై టూ వీలర్ నిషేధం ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత కొద్ది రోజులుగా అయితే కనుక రోడ్డు ప్రమాదాలు అతి ఎక్కువగా జరుగుతున్నాయి. ముఖ్యంగా చూస్తే చాలా చాలా రోడ్ల వరకు చూసినట్టయితే హైవేల్లో ఎక్కువగా ఈ ప్రమాదాలు జరుగుతున్నట్లుగా గుర్తిస్తున్నారు. ఈ మధ్యకాలంలో దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల ఎక్స్ప్రెస్ హైవేలు సైతం నిర్మిస్తూ వస్తున్నారు. సో ప్రస్తుతం జరుగుతున్న యాక్సిడెంట్ల నేపథ్యంలో చెన్నై బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేపై ఇప్పుడు ద్విచక్ర వాహనాల ప్రవేశాన్ని National Highway Authority of India నిషేధించిందని Indian express అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొత్తగా నిర్మించిన హైవేపై జరిగిన ప్రమాదంలో 2 ఏళ్ల బాలికతో సహా నలుగురు మరణించిన నేపథ్యంలో అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. చెన్నై బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేపై అయితే కనుక టూ వీలర్ నిషేధం అయితే అమలు చేస్తున్నారు. కర్ణాటకలోని కోలార్ జిల్లాలోని కుప్పహల్లి సమీపంలో ఆదివారం రాత్రి ఒక ఎస్యూవి వాహనం ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. మృతులను అయితే కనుక కారు నడుపుతున్న మహేష్, అలాగే ముందు కూర్చున్న బంధువు రత్నమ్మ, 2 ఏళ్ల ఉద్విత మరియు గుర్తు తెలియని బైక్ రైడర్గా గుర్తించారు. మొత్తం యాక్సిడెంట్లో నలుగురు అక్కడికక్కడే మరణించారని ఎక్స్ప్రెస్ నివేదిక తెలిపింది. మహేష్ కుటుంబ సభ్యులు ముగ్గురు సుష్మిత, విరుత, సుజాత మరియు సునీల్ గాయపడ్డారు. మరియు వారు చికిత్స కోసం కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కేజీఎఫ్ ఆసుపత్రికి తరలించారు. కేజీఎఫ్లోని కమ్మసంద్రం నివాసితులు బెంగళూరు నుంచి తిరిగి వస్తుండగా ఈ విషాదం సంభవించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అతి వేగం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చని, దీని కారణంగా వాహనం ముందు భాగం తీవ్రంగా దెబ్బతింది. కర్ణాటకలోని బెంగళూరు చెన్నై హైవే ఎక్స్ప్రెస్లో 70 కిలోమీటర్ల నిర్మాణాన్ని పూర్తి చేసిన National Highway Authority of India గత నెలలో 68 కిలోమీటర్ల మార్గాన్ని ప్రారంభించింది. అయితే ప్రస్తుతానికి ఈ మార్గంలో ద్విచక్ర వాహనాలకు అనుమతి లేదు. ఈ నిషేధం బెంగళూరు మైసూర్ ఎక్స్ప్రెస్లో హైవేలో ఉన్న నిషేధాన్ని పోలి ఉంటుంది. అంటే గతంలోనే బెంగళూరు మైసూర్ ఎక్స్ప్రెస్ హైవేలో టూ వీలర్ నిషేధించారు. ఇప్పుడు మిగిలిన ఈ యొక్క చెన్నై బెంగళూరు హైవే మీద కూడా ఈ నిషేధం అయితే కొనసాగుతుందని చెప్పారు. నిజానికి మనం గమనించినట్లయితే ఎక్స్ప్రెస్ హైవేలో మినిమం వెహికల్స్ అన్నీ కూడా 100 నుంచి 120 కిలోమీటర్ స్పీడ్లో అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. ఇటువంటి సమయంలో బైకులు ఏవైనా సడన్గా టర్నింగ్లు తిప్పడం కానీ, మధ్యలో అడ్డు రావడం కానీ, ఏ చిన్న పొరపాటు జరిగినా చాలా పెద్ద యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే కనుక ఈ రూట్లలో టూ వీలర్ని అయితే కనుక నిషేధించారు.